Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనం తెలియజేస్తూ ప్రతి ఉదయం దేవునితో అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఉదయం మనం దేవుడితో సమయాన్ని గడపడం ద్వారా దేవుని యొక్క దీవెనకరమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనం పొందడానికి దేవుని కృప చూపుతారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రోజంతా దేవుని రెక్కల చాటున నివసించడానికి ఈ వాక్యం కారణమవుతుంది. ఉదయాన్నే నువ్వు నిద్ర లేవగానే దేవునితో సమయాన్ని గడుపు. మొదటగా ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడు. ఈ వాక్యాన్ని విను, ఈ వాక్యాన్ని ధ్యానించు. దేవుని యొక్క అద్భుతమైన కృపలో నీవు వర్ధిల్లుతావు. ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనము. ద్రాక్షావళిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. దేవునికి మహిమ కలుగును గాక. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు అని 15వ అధ్యాయం 8వ వచనంలో కూడా ఉంటుంది. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడతారు. మనం బహుగా ఫలించడం వలన దేవుడు మన తండ్రి మహిమపరచబడతారు. మరి దేవుడు ఎవని యందు నిలిచి ఉండునో వాడు తప్పకుండా బహుగా ఫలిస్తారు. మనం దేవుని యందు నిలిచి ఉండాలి, మన యందు దేవుడు కూడా నిలిచి ఉండాలి. హల్లెలూయా. దేవుడికే మహిమ కలుగును గాక. దేవుడు మాట్లాడుతున్నారు, మీరు ఎవ్వరూ కూడా నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. నిజమేనండి, దేవుడికి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. దేవుని కృపతో, దేవుని సహాయంతో మాత్రమే మనం ఎలా ఉన్నాం. ఆమేన్. కేవలం దేవుని కృపతో, దేవుని సహాయం వలన మాత్రమే మనం ఇలా ఉన్నాము. మనం ఏమై ఉన్నామో కేవలం దేవుని కృప, కృప, కృప. దేవుని కృప వలన మాత్రమే మనం ఇలా ఉన్నాము. అదే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది, నేను ఎవని యందు నిలిచినో వాడు బహుగా ఫలించును. ఎవడు నా యందు నిలిచినో, నేను ఎవని యందు నిలిచినో. ఇక్కడ రెండు మనం ఆలోచించాలి. మనం దేవుని యందు నిలచడమే కాదు, మన యందు కూడా దేవుడు శ్రద్ధ నిలపాలి. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే యోబు గ్రంథంలో ఉంటుంది, ఏమని ఉంటుందంటే, నీవు పవిత్రుడవై యథార్థవంతుడైన ఎడల తప్పకుండా నేను నీ యందు శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును నేను వర్ధిల్ల చేస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరు నా యందు నిలిచినో, నేను ఎవని యందు నిలిచినో వారు బహుగా ఫలించును.
మనం దేవుని యందు నిలవాలి. అదేవిధంగా దేవుడు మన మీద కనుదృష్టి నిలపాలి. మరి దేవుని కనుదృష్టి మన మీద ఉండాలంటే, దేవుని యొక్క నీతి సూర్యుడు మన మీద ఉదయించాలంటే మన క్రియల ద్వారానే కేవలం. ఆమేన్. మనం అనుకుంటాం, నేను ప్రార్థన చేసి వస్తున్నాను, నేను చర్చికి వెళ్తున్నాను, నేను వాక్యం వింటున్నాను, నేను దేవుని యందు నిలిచి ఉన్నాను కదా అని నీవు అనుకుంటున్నావు. కానీ నీవు దేవుని యందు నిలిచి ఉన్నావు నీ దృష్టిలో ఓకే, కానీ దేవుని దృష్టిలో కూడా దేవుని వాక్యం అదే సెలవిస్తుంది, ఎవడు నా వంతు నిలిచినో నేను ఎవని యందు నిలిచినో. ప్రతి ఒక్కరూ దేవుని యందు నిలుస్తారండి, కానీ దేవుడు కూడా వారి మీద నిలవాలి, వారే బహుగా ఫలిస్తారు. ఆమేన్. ఈరోజు ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్నారు, నేను ఎవని యందు నిలిచినో వాడు బహుగా ఫలిస్తారు. మీలో ఎవరు నా యందు నిలిచినో, నేను ఎవరి యందు నిలిచినో. మనందరం కూడా దేవుని యందు నిలిచి ఉన్నామని మనం అనుకుంటున్నాం, కానీ దేవుడు ఎవరి యందు నిలుస్తారో వారు బహుగా ఫలిస్తారు. దేవుడు ఎవరి యందు నిలుస్తారంటే ఎవరైతే పవిత్రంగా ఉంటారో, ఎవరైతే యథార్థంగా ఉంటారో, ఎవరైతే నిజాయితీగా ఉంటారో, ఎవరైతే పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడి దేవుడి మాట చొప్పునే వారి జీవితాలను ముందుకు తీసుకువెళ్తారో దేవుడు తప్పకుండా వారి మీద, వారు చేస్తున్న క్రియల మీద శ్రద్ధ నిలుపుతారు. దేవుడికి మహిమ కలుగును గాక. మీరు ఎవరి నా యందు నిలిచినో, నేను ఎవరి యందు నిలిచినో వాడు బహుగా ఫలిస్తారు. మనం బహుగా ఫలించాలంటే దేవుడు మన యందు నిలవాలి. మనం దేవుని యందు నిలవాలి. మనం దేవుడికి వేరుగా ఉండి ఏమీ చేయలేము. ఇది నా సొంత జ్ఞానం, ఇది నా సొంత శక్తి, నేను దేవుని లేకుండా, నేను చర్చికి వెళ్ళకుండా నా పని నేను చేసేసుకోగలను. ఈరోజు నేను చర్చ్ మానేయడం వల్ల నాకు చాలా నష్టం వస్తుంది, నాకు చాలా పని ఆగిపోతుంది, నాకు బంధువులు వస్తున్నారు, ఇట్లా ఏదో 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 చెప్తా ఉంటారు. కానీ దేవుడి సహాయం లేకుండా నీవు జీరో, you are nothing. దేవుడికి వేరుగా ఉండి నీవు ఏమీ చేయలేవు. నీ సొంత నమ్మకాన్ని, నీ సొంత జ్ఞానాన్ని, నీ సొంత పనిని నువ్వు ఆధారం చేసుకోవద్దు. నువ్వు దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడు. నువ్వు దేవుని యందు నిలుస్తున్నావు కరెక్టే, దేవుడు కూడా నీ యందు నిలిచినట్లు నీ ప్రవర్తన ద్వారా, నీ క్రియల ద్వారా చేసుకో. తప్పకుండా నువ్వు బహుగా ఫలిస్తావు. నువ్వు దేవుడికి వేరుగా ఉండి ఏమీ కూడా చేయలేవు. ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నారు, స్పష్టంగా సూటిగా మాట్లాడుతున్నారు. ఎవడు నా యందు నిలిచినో, నేను ఎవని యందు నిలిచినో వారు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. కాబట్టి మనందరం కూడా దేవునికి వేరుగా ఉండి ఏమీ చేయలేమనే విషయాన్ని స్పష్టంగా గ్రహించి, మరి దేవుని యందు మనం మనసును నిలిపి, దేవుడు కూడా మన యందు శ్రద్ధ నిలిపినట్లుగా మన ప్రవర్తన ద్వారా, మన క్రియల ద్వారా, మన భక్తి ద్వారా, మన సహవాసం ద్వారా మనం చేసుకుని మనం బహుగా ఫలిద్దాం. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ ప్రేమను బట్టి, మీ దయను బట్టి, మీ కృపను బట్టి నైనా మీరు మాతో మాట్లాడారు ప్రభా. నిజమే ప్రభా, మీకు వేరుగా ఉండి మేము ఏమీ చేయలేము నాయన. మీకు స్తోత్రాలు నాయన. మేము నీలో నిలిచినట్లు, మీరు మా మీద శ్రద్ధ చూపినట్లు, మేము కూడా నాయన దేవ బహుగా ఫలించినట్లు మీరు మాకు సహాయం చేయండి. ఈ ఉదయకాలం ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి అవసరతను తీర్చి వారి కోరికలను నేను మీరు తీర్చండి. మరి ముఖ్యంగా అందరికీ ఆరోగ్యాలు దయచేయండి. మెంటల్గా డిస్టర్బ్ అవుతున్న ప్రతి బిడ్డల్ని నేను ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న ఆరోగ్యాన్ని సరిచేయండి ప్రభువా. సరిచేసే దేవుడు మీరు మాత్రమే ప్రభువా. మీకు వందనాలు. అప్పులతో సతమతమవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న మార్గాలు సరళం చేయండి. అప్పులు తీర్చుకుని నేను ఆలోచన బిడ్డలకు దయచేయండి ప్రభు. మీకు వందనాలు, వందనాలు, వందనాలు. గృహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా ప్రతి బిడ్డలు నీలో నిలుచునైనా దేవా మీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు. నీలో నిలిచి మీ యందు భయభక్తులతో జీవించినట్టు మీరు మాకు సహాయం చేయండి. మీకు వేరుగా ఉండి కాకుండా తండ్రి నీలో నాటబడి మేము వృద్ధి పొందినట్లు మీరు మాకు సహాయం చేయండి. ప్రతి బిడ్డలోనైనా నీలో నిలిచినట్లు మీరే సహాయం చేస్తారని, ప్రతి ఒక్కరిని నైనా దేవా మీరు పట్టించుకుని ప్రతి ఒక్కరి అవసరతను మీరే తీరుస్తారని, రోజు ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. పుట్టినరోజు పెళ్లి రోజులు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కాపుదల కృప మీరు అనుగ్రహిస్తారని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభువని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.